ఫైనలీ డోనట్లు అయితే రెడీ అయిపోయినాయండి. డోనట్లో డోనట్లు ఏమంటారు మీరు కామెంట్లో అయితే చెప్పేయండి. చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా అయితే చాలా బాగా అయితే వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి, మీ వాళ్ళకి తప్పకుండా నచ్చుతాయి.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తూ అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను దోనాతులు అని చెప్పేసి ఒక స్వీట్ ఐటమ్ అయితే చేస్తున్నానండి. మన ఖతర్ దేశంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈ అరబీ వాళ్ళకి దోనాతులు అంటే చాలా ఇష్టం అండి. ఈ వీడియో అయితే మీ వరకు తీసుకొస్తాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని చెక్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దోనాతులు ఎలా చేయాలని చెప్పేసి చాలా సింపుల్గా ఈజీగా కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే చాలా నీట్గా చాలా బాగా అయితే వస్తాయండి. షాప్లో కొనుక్కున్నట్టయితే వస్తాయి. సరే, వీళ్ళ పిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్ కదండి, వండి పెట్టేద్దామా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, అదే సామాగ్రి. గుడ్డు అండి, గుడ్డుని ఇక్కడ బీద అంటారు, బీద అంటే గుడ్డు. ఇదైతే ఈస్ట్ అండి, ఈస్ట్ని కమీరా అంటారు ఇక్కడ, కమీరా అంటే ఈస్ట్. బేకింగ్ పౌడరు, బేకింగ్ పౌడర్ని ఏమంటారు మరీ కనిపెట్టలేకపోయాను, ఇంకా కనుక్కోలేకపోయాను. ఇది వచ్చేసి ఆయిల్ అండి, ఆయిల్ని వచ్చేసి జేత్ అంటారు, లేకపోతే దేహెన్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి బటర్ అండి, ఇలా ఉంటుంది. బటర్ని వచ్చేసి జిబ్దా అంటారు ఇక్కడ. ఇది వాటర్ అండి, వాటర్ని వచ్చేసి మోయ్ అంటారు, మోయ్ అంటే నీళ్ళు అని అర్థం. ఇది వచ్చేసి మైదా పిండి అండి, తహీన్ అంటారు, తహీన్ అంటారు అనమాట, లేదంటే ఫ్లోర్ వన్ అంటారు. పంచదార అండి, షుక్కర్ అంటారు, పంచదారని ఏమంటారు, సుక్కర్ అంటారు. సాల్ట్ని వచ్చేసి మిల్ అంటారు, మిల్ అంటే సాల్ట్, మిలి అని కూడా అంటారు. ఇది వచ్చేసి పాలపిండి అండి, పాలపిండిని నీదు పౌడర్ అంటారు అనమాట. నీదు పౌడర్ అంటే పాలపిండి లేదా హలీప్ పౌడర్ కూడా అంటారు. ఇవన్నీ కావాలండి. మీ అందరికి ఇలా భాషలు ఎందుకు చెప్పాను అంటే అర్థం అవ్వాలి కదా, పేర్లు కూడా తెలియాలి వంటతో పాటు. చాలా మంది కొత్తగా వచ్చే వాళ్ళకి వంట మాత్రమే తెలిస్తే సరిపోదు, పేర్లు కూడా తెలిస్తే ఈజీగా మీరు తీసుకోవడానికి, వాళ్ళు చెప్పిన వెంటనే తీసుకురావడానికి ఉంటుంది. మన ఇండియా వాళ్ళు విసిగిపోకుండా చూడండి, ఎందుకంటే చాలా మందికి తెలుస్తుంది కదా, అందుకని చెప్పి. సరే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇలా చాలా మందికి మిషన్లు ఉంటాయండి, లేని వాళ్ళు మనం చేతితోటి కలపాల్సి ఉంటుంది. మిషన్ ఉంటే కనుక మిషన్ గిన్నెలో చిన్న టేబుల్ స్పూన్ ఈస్ట్ అండి, అదే కెమెరా అండి, ఇక్కడ కమీరా అంటారు. అదే స్పూన్తో అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ అండి, అదే స్పూన్తో అర టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, పెద్ద టేబుల్ స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల షుగర్ అండి, అదే స్పూన్తో పాలపొడి నాలుగు టేబుల్ స్పూన్లు వేసేయండి. ఇప్పుడు బటర్ పీస్ ఉంది కదా, ఒక పీస్ అయితే వేసేయండి. కొంచెం కరిగించుకుని వేసుకున్న పర్వాలేదు, లేదంటే డై డైరెక్ట్గా వేసినా పర్వాలేదు. అంటే ఇవి వచ్చేసి ఫ్రీజర్లో ఉంటాయి కాబట్టి కాస్త కరిగించి వేసుకుంటే ఈజీగా కరుగుతుంది అనమాట. ఇప్పుడు ఒక పింజాలు ఉంటుంది కదండి, పింజాల్లో ఫుల్గా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు మంచినీళ్ళు తాగే గ్లాసుడు వాటర్ అయితే వేసేయండి. ఎగ్ అయితే వైట్ సన్ వేసుకోవాలండి, ఎల్లో సన్ అయితే వేయొద్దు, వైట్ సన్ అయితే వేసుకోవాలి. ఇలా ఎల్లో సన్ వేయడం వల్ల స్మెల్ అయితే వచ్చేస్తుందండి, అందుకని చెప్పి వైట్ సన్ వేసుకుని ఎల్లో సన్ అయితే ఉంచేసుకోవాలి పక్కకి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలపాలన్నమాట. కలిపేద్దామా మరి? సౌండ్ మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇది బాగా కలిపిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండున్నర గ్లాసులు పిండి అయితే వేసుకోవాలండి. ఇది కరెక్ట్గా గ్లాసు కొలతండి, అందుకని చెప్పి నేను రెండున్నర అయితే వేసేస్తాను. ఒకటి, రెండు, అర అరకి కాస్త తక్కువ వేసానండి, చూద్దాం. మళ్ళీ ఇలా పిండి కలపడానికి బ్లేడ్ అయితే మార్చాలండి. ఫస్ట్ అయితే ఇది పెట్టానండి బేటర్ కోసం అని చెప్పేసి, తర్వాత ఇది బ్లేడ్ మార్చాను అన్నమాట. ఇలా మార్చుకోవాలి. దీన్ని కూడా ఒక తిప్పు తిప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందామండి. మనం పిండి కలుపుతున్నప్పుడు మరీ స్పీడ్లో అయితే కలపకూడదండి, మీడియంలో కలపాలి. బాగా స్లో కాకుండా మరీ స్పీడ్గా కాకుండా మీడియంలో కలుపుకుంటే బాగుంటుంది. పిండి అయితే రెడీ అయిపోయిందండి. దీని ప్రాసెస్ చూసేద్దాం. మనం పిండిని కలుపుతున్నప్పుడు ఇలా ఇలా కలపకూడదండి, ఇలా వేళ్ళు ఇలా పెట్టేసి ఇలా వత్తాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చాలామంది ఏంటంటే ఇలా కలుపుతారు, ఇలా కలపడం వల్ల అసలు సరిగా ఉండదండి. ఆల్రెడీ మిషన్ కలిపింది కానీ నాకేంటో ఇలా కలపడం వల్ల అదో హ్యాపీ, ఎందుకంటే ఇంకాస్త బాగుంటాయేమో, ఇంకా బాగా సాఫ్ట్గా ఉంటాయేమో అని చెప్పేసి. ఎందుకంటే చాలా కష్టపడి చేస్తాం కదండి, చేసే వంటలన్నీ చాలా కష్టపడతాము. అవి గట్టిగా అయిపోయినా సరిగా ఉండకపోయినా పడేస్తాం కదా, కష్టపడేది మేమే కదా. అందుకని చెప్పేసి కాస్త బాగా చేస్తే వీళ్ళు తింటే అదో తృప్తి, పడేయకుండా. అందుకని చెప్పి ఇంకాస్త అనుమానం మిషన్ కలిపినా కూడా నాకు కూడా అనుమానం అన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ నేను చేత్తో కూడా కలుపుతాను. ఇలా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా కలుపుతాను అనమాట. ఫైనల్ ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి మొత్తం అంతా తీసి అలా వేసిన తర్వాత ఇలా వస్తుందండి ముద్దలా. ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా? ఇలా చేశారు అంటే చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫైనల్లీ కొంచెం ఆయిల్ తీసుకుని మనం చేతితోటి ఇలా పైన ఇలా మొత్తం అద్దేసి ఆయిల్ అంతా అప్లై చేసి, ఎక్కువ ఆయిల్ వేయకూడదండి, జస్ట్ పైన అలా రాయాలి అంతే. ఇలా రాసేసిన తర్వాత గాలి తగలకుండా ఈ ప్యాక్ అయితే వేసేయాలి దీనికి. ఇట్లా ఇలా డబుల్ అయితే వేసేయాలండి, అంటే గాలి తగలకూడదు. గాలి తగలకుండా ఉండడం వల్ల తొందరగా అజీనా అయితే వచ్చేస్తుంది. అన్నట్టు మర్చిపోయాను, ఈ పిండిని వచ్చేసి అజీనా అంటారండి. గాలి తగలకుండా ఇలా మైక్రోవేవ్లో గంట అయితే పెట్టేసి ఉంచుతానండి. ఒక గంటకి మనకి అది అజీనా కాస్త పొంగుతుంది అన్నమాట పైకి. మనకి పిండి అయితే ఇలా పొంగుతుందండి. ఇలా ఒక ట్రే తీసుకోవాలండి. మనమైతే ట్రే అంటాము, వీళ్ళైతే సినియా అంటారు. దీన్ని సినియా అంటారు అన్నమాట. అంటే కప్పులు అవి పట్టుకెళ్ళి ఉంటాయి కదా, దాన్ని సినియా అంటారు. దానిపైన కాస్త ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా రాసేయాలండి, మొత్తం ట్రే అంతా వచ్చేలాగా.
ఇలా రాసిన తర్వాత మనము ఒక బజ్జీకి తీసుకుంటాం కదండి, బజ్జీకి తీసుకున్నంత పిండి అయితే తీసుకోవాలి. ఇట్లా ఇంత పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్గా అనాలి. ప్రెస్ చేయకండి, ప్రెస్ చేయకుండానే నెమ్మదిగా ఇలా రౌండ్గా అనాలన్నమాట. మన చేతితోటి ఇలా ఇలా అంటూ ఉండాలి. మనం ఇలా అంటూ ఉన్నప్పుడు, ప్రెస్ చేయకుండా అంటూ ఉన్నప్పుడు ఇలా రౌండ్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలా నెమ్మదిగా ఒత్తి, చాలామంది చిన్న చిన్న దోనాతులు చేయమంటారులేండి, కొంతమందికి పెద్ద పెద్ద దోనాతులు అంటే ఇట్లా అనమాట. ఇలా మనం గారిలానే చేసుకుని, మనం గారి చేస్తాం కదా ఆ టైప్ చేసి మధ్యలో ఇలా రెండు ఫింగర్స్ పెట్టి ఇలా అనాలన్నమాట. ఇట్లా అంటూ ఉంటే మనకి హోల్, ఇంత హోల్ వచ్చింది కాబట్టి ఇంత హోల్ ఉండదండి, ఇది పిండి కాబట్టి ముడుచుకుపోతుంది. సో ఇలా చేసి అయితే ఉంచేయండి, మళ్ళీ వేస్తున్నప్పుడు మళ్ళీ చేయాల్సి ఉంటుంది, అందుకని చెప్పి అలా చేసుకోవాలి. ఇట్లా నేను ఎలా చేస్తాను, నేను ఎలా నేర్చుకున్నాను అదే మీకు చూపిస్తానండి. అలా చేస్తారా, ఇలా కదా, అలా కాదు కదా, మీ ఇష్టం అండి, ఎలా అనుకుంటే అలా అనుకోండి. అంటే నేను చేసినప్పుడు బాగానే వస్తున్నాయా లేదో చూసుకోవడం, అది మీకు చెప్పడం అన్నమాట. ఇప్పుడు ఇవి బాగా రాలేదనుకోండి, మా వాళ్ళు తినలేదనుకోండి, మీ వరకు నేను తీసుకురాను కదా, అందుకని చెప్పి ఓకే బాగున్నాయి, బాగానే చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియోస్ మీ వరకు తీసుకొస్తున్నాను. ఇంకొకరు ఇంకొకలా చేస్తారు, మీరు ఇలా చేస్తున్నారంటే నేనేం చేయలేను. ఇంకా మిగతావన్నీ చేసేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఇలా మొత్తం అన్ని చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏది చేసామో దాన్ని తిరిగేసుకుంటూ రావాలండి. మొత్తం అన్ని చేసిన తర్వాత ఇలా కవర్ ఏదైనా వేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. వెలిగించి కడాయి పెట్టి దోనాతులు ములిగేలా వేపడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ లో ఫ్లేమ్లో ఉంచి కాస్త హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్నటువంటి దోనత్తులు అయితే వేసేసుకోవాలి. ఇవి మనం వేస్తున్నప్పుడు రెండు వేళ్ళతో ఒకసారి మళ్ళా హోల్ని అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఒకసారి ఇలా ఓపెన్ చేసుకోవాలి. నా ఈజీ సో
వీటి కోసం ఆయిల్లో ఫ్లేమ్లో ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా మాడిపోతాయి, లోపల ఉడకదన్నమాట, స్పాంజ్లా రాదు, పిండి పిండి కింద ఉంటుంది. చాలామంది చిన్న చిన్నగా చేస్తారు, నేనైతే పెద్ద పెద్ద చేశాను. ఎందుకంటే వీళ్ళు హోటల్లోంచి కొనుక్కు తెచ్చుకున్నట్టు ఉండాలని చెప్పేసి అంటారు, అందుకని చెప్పి పెద్ద పెద్దగా చేశాను అన్నమాట. నన్ను పిలిచారు కదా, వెళ్ళొచ్చేసరికి కలర్ అయితే ఎక్కువ వచ్చేసాయి. నేను వచ్చిన తర్వాత అలా తిరిగేసానండి. మంచి కలరే, బాగుందండి, కలర్ కూడా బాగుంది, బాగా వచ్చినాయి. ఫైనలీ రెండు వైపులా కాలిన తర్వాత, వేగిన తర్వాత తీసేసుకోవాలి. మనమైతే ఒక టిష్యూ పేపర్ వేసుకుని టిష్యూ పేపర్లోకి అయితే మొత్తం అన్నీ తీసేయాలండి. దీనికోసం అని చెప్పేసి మనకి చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదా, చాక్లెట్ క్రీము, ఆ తర్వాత షుగర్ పౌడర్ కూడా మనకి కొట్టులోంచి తీసుకొస్తారు, లేదంటే మనం పౌడర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం ఒక స్పూన్ చాక్లెట్ క్రీమ్ తీసుకున్నప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే తీసుకోవాలి. రెండు స్పూన్లు తీసుకుంటే రెండు స్పూన్లు ఆయిల్ అయితే తీసుకోవాలి.
మనం ఆయిల్ తీసుకున్న తర్వాత చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదండి, ఒక స్పూన్ అయితే వేసేసాను. నేను ఆల్రెడీ ముందు చేశానండి, అంటే మా పిల్లలు ఉన్నప్పుడు చేస్తాను, అందుకని చెప్పేసి ఒక స్పూనే చేశాను. అక్క ఒక స్పూనే సరిపోతుంది అన్నిటికీ అంటే సరిపోదండి, నేను ఇంతకు ముందు చేస్తాను. మీకు ఈ ప్రాసెస్ చూపించడం కోసం అని చెప్పేసి ఒక స్పూన్ వేసి చూపిస్తున్నాను అనమాట. కాస్త వేడి చేయాలి. వేడి చేసేసరికి మనకు ఆ చాక్లెట్ క్రీమ్ ఏంటంటే కరుగుతుందన్నమాట, మెత్తగా అయితే సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది.
ఎక్కువసేపు
సేపు అయితే ఉడకనివ్వకూడదండి, కాస్త అలా సాఫ్ట్గా వచ్చి అంటే కరిగింది అనిపించుకుని తీసేసుకోవాలి. నేను ఆల్రెడీ చేశాను కదా, చూసారా ఎంత చేశానో. అంటే అన్నిటికి ఇది సరిపోదండి, మీకు చూపించడం కోసం అని చెప్పేసి అలా చేశాను అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న దోనాతలకి ఒక సైడ్ ఏదో ఒక సైడ్కి మనం అయితే ఆ క్రీమ్ అయితే రాసేయాలండి. అంటే కొంచెం సరిగా రాలేని వైపు రాసేసుకుంటే బెటరు, అంటే చాక్లెట్ క్రీమ్ కవర్ చేస్తుంది కదా.
ఒక సైడ్
అంతా నీట్గా అంటుకునేలాగా చాక్లెట్ క్రీమ్ అయితే రాయాలండి. మనం రాసినప్పుడు అదంతా నీట్గా వస్తుంది అనమాట. ఒక సైడ్ ఉండదు చాక్లెట్ క్రీమ్, ఒక సైడ్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, చూడడానికి కూడా బాగుంటుంది. ఫైనల్లీ మొత్తాన్ని నేను రాసేసిన తర్వాత ఇలా అయితే తయారయ్యాయండి. ఇక్కడ పిల్లలకి దోనత్తులు అంటే చాలా ఇష్టం అండి. వీటిపైన ఇంకా డిజైన్ డిజైన్ కింద కలర్ కలర్ కింద చాక్లెట్లు ఉంటాయి కదండి, చిన్న చిన్నవి, వాటిని ఏమంటారో మనకు తెలీదు, అవి కూడా వేస్తూ ఉంటారు. అంటే డిజైన్కి ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. ప్రజెంట్ అయితే మా ఇంట్లో లే కాబట్టి వేయలేదండి. కొన్ని చాక్లెట్ క్రీమ్ రాసి ఇంకొన్నిటికి మనం షుగర్ పౌడర్ రాస్తే బాగుంటుందండి. అది ఇది కూడా తింటారు. అలా షుగర్ పౌడర్ కూడా మొత్తం నీట్గా అద్దేయాలన్నమాట. ఫైనల్ ఈ దోనాతులు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో మీ వరకు తీసుకొచ్చాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో, బాగా వస్తే కనుక నాకైతే కామెంట్లో చెప్పేయండి. చూసారు ఎంత స్పాంజీగా వచ్చినాయో, చాలా బాగా వస్తాయండి.
ఫైనలీ డోనట్లు అయితే రెడీ అయిపోయినాయండి. డోనట్లో డోనట్లు ఏమంటారు మీరు కామెంట్లో అయితే చెప్పేయండి. చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా అయితే చాలా బాగా అయితే వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి, మీ వాళ్ళకి తప్పకుండా నచ్చుతాయి. ఇందులో కాస్త బిట్లు అయితే మిస్ అయినాయి, కానీ నేను అన్నీ అయితే చెప్తానండి. ఎందుకంటే చాలా బాగా చూపించాలి వీడియో అనుకున్నాను, కానీ కుదరలేదండి. నేను ఇవి ఒక్కటే అనుకున్నాను, ఈ వంట ఒక్కటే అనుకుని చెప్పి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేసరికి నాకైతే చాలా పని పురమాయించారు ఈరోజు, అందుకని చెప్పేసి ఇవి సరిగా రాలేదు. వచ్చిన మట్టుకు మీకు ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ ఏదైతే ఉందంటే నాకు లైక్ అన్నమాట, లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్లోకి వెళ్ళి ఛానల్ని చెక్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు నేను సరదాగా లైవ్లోకి వచ్చానండి. ఈరోజు డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు లైవ్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత కరెక్ట్గా దోనాతులు చేయాలని చెప్పేసి లాస్ట్ రన్నింగ్ లైవ్లో అయితే ఆ పిండి చూపించాను. వచ్చిన తర్వాత మొత్తం మార్చేశారనమాట మా అమ్మ. ఇలా వంట అయితే పురమాయించారు. ఇదిగో గందరగోళం కింద ఉందండి. చాలా చాలానే వండాము. సోర్బాలని ఆ సేమియాలతో చేశాను కదా ఇంతకుముందు ఒకసారి వీడియో పెట్టాను అది, తర్వాత బతాత్ సహాన్ అని చెప్పేసి ఇలా నాలుగైదు రకాలైతే వండాను. ఇక్కడ డిసిప్లిన్ అది ఇస్తానండి ఏమేమి వండానని చెప్పేసి. వండిన నేను చూపించలేదు, కానీ మొత్తం గారెలు చేసిన తర్వాత గుర్తొచ్చింది. ఆ టెన్షన్లో కంగారులో మొత్తం పంపించేసిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు గుర్తొచ్చి చిన్న వీడియో అయితే తీశాను. ఇదబ్బా ఏ క్షణానికి ఎలా మారిపోతారో వీళ్ళకే తెలీదు, మనకు కూడా తెలీదు, సిద్ధంగా ఉండాలి. కాబట్టి దోనాతుల వీడియో అయితే తీసుకొస్తాను, మీరు కూడా అలా ట్రై చేయండి. డెఫినెట్లీ మీ వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుద్ది. ఓకే మరి, thanks for watching, bye.